హాయ్, హలో, నమస్తే. చూస్తున్నారు కదా, ఒకరోజు బిర్యానీ చేసుకుందాం అనిపించింది. ఇలా మసాలా, పెరుగు అన్నీ వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసి కాసేపు మొదలుపెట్టి చేసుకున్నాం. అలా ఒక గంట 2 గంటలు ఇదైతే సూపర్గా అనిపిస్తుంది. ముక్కకంతా పెరుగు మసాలా పట్టి చాలా బాగా అద్భుతంగా కుదిరింది. బాబోళ్ళే చేస్తారు ఇది కూడా సరదాగా. మీరు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. చక్కగా గిచ్చుకుంది అన్నం కూడా, ముక్క అంతా కూడా మసాలా వెళ్ళి చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి ఎలా వచ్చిందో. కుక్కర్లో పెట్టేశారు, చక్కగా ఎలా ఉడికిపోయింది. ఎలా ఉందో చూసి మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. ఉంటానండి.